మళ్ళీ నేను అసలు ఓటు అడగడానికి రాను అన్నాడు. ఏ ముఖం పెట్టుకుని వస్తున్నాడు ఇవాళ ఓటు అడగడానికి? ఇందాక టీవీలో చూశాను పెద్ద పెద్ద రంకెలు, కేకలు, ఏదో మేం ప్రభుత్వాన్ని చేస్తున్నట్టు ఆయన ప్రతిపక్షంలో ఉన్నట్టే మాట్లాడుతున్నాడు. వాడు చేసిన కార్యక్రమాలు ఏమన్నా ఉన్నట్టయితే నేను ఇది చేశాను, దీని మీద మీరు నాకు ఓటేయండి అని అడగాలి. అప్పుడు అది చేయలేదు, ఇప్పుడు ఇది చేయలేదు, దాన్ని అయిపోయింది, ఆ రిజల్ట్ ఇచ్చేశారు. కర్మగాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను ముఖ్యమంత్రి చేసుకున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో సర్వనాశనం అయిపోయింది. ఇంక ఇప్పుడు దాన్ని మనం మాట్లాడుకోకర్లా. ఇప్పుడు నువ్వు మాట్లాడాల్సింది నీ పరిపాలనా విధానం మీద. అయ్యా అడుగుతున్నాను నేను, నీ పరిపాలనలో వచ్చినటువంటి ఈ గొప్ప గొప్ప కార్యక్రమాలన్నింటినీ స్పందించి ఇవాళ నీకు ఓటేయాలా? ఎంత పచ్చిగా అబద్ధం ఆడుతున్నాడో ఒకసారి ఆలోచించండి. తనిచ్చినటువంటి మేనిఫెస్టోలో 99% పనులు పూర్తి చేసాను అంటున్నాడు, హామీలు అమలు చేస్తాను అంటున్నాడు. మేనిఫెస్టో అంటే నువ్వు పేపర్ మీద పెట్టింది మేనిఫెస్టో కాదు. నువ్వు పాదయాత్ర ద్వారా ప్రతి గ్రామం వెళ్ళి ప్రతి మనిషికి నువ్వు హామీలు ఇచ్చినవి ఉన్నాయి, ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఎక్కడో అక్కర్లొద్దు, నా జగ్గంపేట నియోజకవర్గంలో గోకవరం అదేంటి ఇథనాల్ ప్లాంట్ రిజిస్ట్రేషన్ ప్రారంభోత్సవం చేయడానికో శంకుస్థాపన చేయడానికో వచ్చాడు. చాలా గొప్పగా చెప్పాడు. మా ఎమ్మెల్యే గారు అడిగేటప్పుడు ఏలేరు కుడికాలం కావాలి అని చెప్పేసి అని అడిగాడు. ఎస్టిమేట్ అక్కడే వేసినట్టు 50 కోట్ల రూపాయలు ఏలేరు కుడికాలువకి నేను ఇస్తున్నాను, శాంక్షన్ ఇచ్చేసాను, ఇక్కడే శాంక్షన్ లెక్క. ఏమైంది అయితే? సుమారు 2.5 సంవత్సరాలు అయింది వాళ్ళకి ఇథనాల్ ప్లాంట్ శంకుస్థాపన చేసి. ఇన్వెస్టిగేషన్ అన్నా చేసావా బాబాయ్? ఏ ముఖం పెట్టుకుంటే పోతావు నువ్వు జగ్గంపేట వస్తావు? నువ్వు మాట తప్ప మడం తప్పనున్నవాడు, మరి మాట ఇచ్చావు కదా అక్కడ, ఇదే శాంక్షన్ కరెక్ట్. ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధి ఉన్నవాడు నోటంటే మాట వస్తే అది శాంక్షన్ కింద లెక్క, ప్రజా అవసరాలు అయినప్పుడు.
నిన్న మా నాయకుడు చెప్పాడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, 4 అంశాలు అడిగాను నేను. 1 విద్య, 2 వైద్యం, 3 ఇరిగేషన్ వ్యవసాయం, 4 పరిశ్రమలు. ఈ 4 ఇస్తానని చెప్పాడు. రేపు ఖచ్చితంగా ఇచ్చి తీరతాడు. అలాగే జగన్ నడుస్తా అన్నాడు, ఇచ్చాడు. పుష్కరిస్తా అన్నాడు, ఇచ్చాడు. పురుషోత్తపట్నం ఇస్తా అన్నాడు, ఇచ్చాడు. మల్లవరం ఎత్తిపోతల పథకం ఇస్తా అన్నాడు, ఇచ్చాడు. అది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి వ్యత్యాసం. మా నాయకుడు నోటంటే మాట వస్తే అది నా దగ్గర వస్తే ఖచ్చితంగా అమలు చేసి తీరతా. ఏమయ్యా కాసేపు ఉండండి. అమ్మ ఒడి.